హాయ్ ఫ్రెండ్స్, మనకు తిరుపతిలో ఇప్పుడు దేవస్థానం యొక్క చైర్మన్ మారారు, బిఎన్ నాయుడు గారు. సో అక్కడ వర్క్ చేస్తున్న అన్య మతస్థుల్ని అందరినీ తీసేస్తూ ఉన్నారు. అక్కడ ఏవైతే సిస్టమ్స్ కరెక్ట్గా లేవో వాటిని ఇప్పుడు కరెక్ట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తిరుమలలో ముస్లిమ్స్కి ఫైవ్ స్టార్ హోటల్ కట్టించుకోవడానికి ల్యాండ్ ఇచ్చేశారు. అది కూడా టీటీడీ ఆధీనంలో తీసుకుంటామని ఆయన చెప్పారు. సో చాలా మంచి పనులు చేస్తున్నారు. నా ఉద్దేశం ఏంటి అంటే, ఈ తిరుపతి దేవస్థానాన్ని కంప్లీట్గా గవర్నమెంట్ ఆధీనంలోంచి తీసేసి, ఇప్పుడు మనకు రామాలయం ఉంది కదా, అయోధ్య రామాలయం. సో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాన్ని ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ ఆధీనంలో ఉండదు, ఓన్లీ హిందువుల ఆధీనంలోనే ఉంటుంది. అలాగే తిరుపతిని కూడా ఒక ట్రస్ట్ కింద ఏర్పాటు చేసి అది గవర్నమెంట్ ఆధీనంలో లేకుండా ఉంటే మళ్ళీ భవిష్యత్తులో, ఇప్పుడు అధికారులు మారారంటే ఇన్ the sense government మారిందంటే మళ్ళీ రిపీట్ అవుద్ది, ఖచ్చితంగా రిపీట్ అవుద్ది. ఇప్పుడు ఎందుకంటే అధికారంలోకి హిందువులే లేదు కదా, ఇప్పుడు వేరే మతస్థులు కూడా మనకు ముఖ్యమంత్రి అవుతున్నాడు. అలాంటప్పుడు ఆబ్వియస్గా మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది. అలాంటప్పుడు మళ్ళీ జరిగే అవకాశం ఉన్నప్పుడు అసలు ఈ తిరుపతిని గవర్నమెంట్ ఆధీనంలోంచి తీసేసి సపరేట్ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దీంట్లో ఓన్లీ హిందువులు మాత్రమే ఉండాలి, ఇంక ఏ మతస్థులు ఉండకూడదు. ఓకే, తర్వాత వచ్చేసి ఇక ఇప్పుడు ఆవు నెయ్యి కానీ ఇట్లా కల్తీ అవుతున్నాయి అంటున్నారు కదా, టీటీడీ కింద కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి, అమౌంట్ చాలా ఉంది. ఇప్పుడు డొనేషన్ చేసే వాళ్ళు కూడా ఆవులు ఒక వెయ్యి ఆవులు రెండు వేల ఆవులు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మనం ఇవ్వలేకపోవచ్చు కానీ దానికి తగ్గ తగ్గ వాళ్ళు దానికి ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ సపరేట్గా మళ్ళీ మనం ఏరియా వాళ్ళ దగ్గర ఎందుకు కొనుక్కోవాలి? టీటీడీ కిందనే ఒక రెండు వేల ఆవులు మూడు వేల ఆవులు కొని అక్కడే ఉంచుకుంటే మనం బయట నుంచి కొనాల్సిన అవసరం లేదు. అలాంటప్పుడు కల్తీ అవుతుందని భయపడాల్సిన అవసరం లేదు. సో ఈ ఎంటైర్ సిస్టమ్ని మనం చేంజ్ చేయాలి అంటే ఫస్ట్ గవర్నమెంట్ ఆధీనం నుంచి తీసేయాలి టీటీడీ అనేదాన్ని. అదే తిరుపతి అనే కాదు, అసలు హిందూ దేవస్థానాన్ని ఏవైనా సరే గవర్నమెంట్ ఆధీనం నుంచి తీసేయడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ పెత్తనం ఉండదు, అన్య మతస్థులు వచ్చేసి దేవాలయంలో వర్క్ చేయడానికి వీలు ఉండదు. తర్వాత వచ్చేసి అక్కడ ఏవైతే ఈ ఫొటోస్ కానీ ఇవి టెంపుల్ ముంగల మన షాపులు ఉంటాయి కదా, వాళ్ళు కూడా హిందువులు అయ్యే ఉండాలి, ఎవరు ఉండకూడదు. వేరే మతస్థులు ఉండటం వల్ల వేరే మతస్థులకు సంబంధించిన అక్కడ సెల్ చేసుకుంటారు, ఆబ్వియస్గా మళ్ళీ వేరే మతాన్ని అక్కడ ప్రోత్సహిస్తున్నట్టే కదా. సో ఇవేంటి అంటే ఇది ఒక్క రోజుతో ఆగదు, అది మళ్ళీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. గవర్నమెంట్ చేంజ్ అవుతుంటే మళ్ళీ రిపీట్ అవుతుంటుంది, మళ్ళీ అప్పుడు బాధపడటం ఎందుకు? సో ఏ దేవస్థానంలోనైనా సరే అధికారులు హిందువులు ఉండాలి. Okay, so and top to bottom అనమాట. తర్వాత వచ్చేసి సిస్టమ్స్ ఏంటంటే హిందూ దేవస్థానంలో కొంచెం కఠినంగా పెట్టాలి. అంటే ఎవరైతే దేవాలయంలోకి రావాలనుకుంటున్నారో వాళ్ళు పంచ కట్టుకొని రావాలి, వైట్ షర్ట్ వేసుకొని రావాలి. తర్వాత లేడీస్ వచ్చేసి చున్నీ వేసుకుంటేనే దేవాలయంలోకి ఎలిజిబిలిటీ ఉండాలి, లేకపోతే వాళ్ళని అక్కడ బయట ఆపేసేయాలి. ఏ దేవస్థానం అయినా సరే, ఒక తిరుపతి కాదు, ఏ దేవస్థానం అయినా సరే చున్నీ వేసుకుంటేనే దేవాలయంలోకి రావాలి, లేకపోతే వాళ్ళకి ఎంట్రీ ఇవ్వకూడదు. తర్వాత ladies jeans pants, T shirts వేసుకుంటే వాళ్ళని కూడా దేవాలయంలోకి ఎంట్రీ చేయకూడదు. జెంట్స్ వచ్చేసి చినిగిపోయిన జీన్స్ ప్యాంట్లు వేసుకొస్తుంది స్టైల్గా వచ్చేస్తే వాళ్ళని కూడా ఎంట్రీ చేయకూడదు. సో ఇది ఏంటంటే మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి అంటే కొన్ని సిద్ధాంతాలు మనం పెట్టుకోవాలి. స్వేచ్ఛ అనే ఒక పేరుతో ఏంటంటే కల్చర్ని సర్వనాశనం చేస్తున్నారు హిందువులు. ఇప్పుడు వేరే మతస్థులు వాళ్ళ మతాన్ని వాళ్ళు అంత గౌరవించుకుంటున్నప్పుడు మీకేమాయ రోగం? చినిగిపోయిన బట్టలు వేసుకోవటం, టీ షర్ట్లు వేసుకోవటం, ఓకే, మిడ్డీలు వేసుకొని రావటం, దేవాలయంలోకి రావటం, ఇవన్నీ వేరే మతస్థులు చేయట్లేదు కదా. మరి మీరే ఎందుకు చేస్తున్నారు? హిందువులే చేస్తున్నారు. హిందువులే ఇప్పుడు మన సాంప్రదాయాన్ని మనమే పాడు చేసుకుంటుంటే వేరే వాళ్ళకి చులకనే కదా అయ్యేది. సో ఇలాంటి నిర్ణయాలు ఏంటంటే మనం ప్రతి దేవాలయంలో ఇంప్లిమెంట్ చేయాలి. ఇది నా ఆలోచన. ఓకే, సో మీకు నచ్చితే, అంటే మీ ఆలోచన ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి friends. Will do one more video regarding T T D. Okay, thanks for watching the video. Have a nice day.